హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియోను చూసి మనసు చలించి వీడియో చేయాలనిపించింది. ఒక అత్తను కోడలు కొడుతుంది. ఎందుకు కొడుతుంది అంటే, అనాథాశ్రమానికి పో, నువ్వు ఇక్కడ ఉంటే మాకు స్వేచ్ఛ లేదు, మేము మీకు సేవ చేయడానికి మాకు కుదరదు అని చెప్పితే, నేనెందుకు పోతా, నా కొడుకు దగ్గర నేనే ఉంటా, నేను ఎట్ల ఇంట్లో ఉంటా అని అత్త అన్నందుకు కోడలు అత్తను కొడుతుంది. అంటే ఘోరాతి ఘోరంగా కొడుతుంది, మామూలుగా కింద పడేసి నెత్తి పట్టుకున్నాను. మళ్ళీ వాళ్ళ అంటే అమ్మాయి వాళ్ళ భర్త, ఆమె కొడుకు, మా అమ్మని ఎందుకు పంపిస్తాం, మన దగ్గరనే ఉంటుంది అంటే, వీళ్ళ అమ్మాయి వాళ్ళ కుటుంబంతో మా ముసలామె వాళ్ళ కొడుకును కూడా కొట్టించింది ఆమె. ఇప్పుడు ఇవాళ రేపు అనాథాశ్రమాలు పెరుగుతున్నందుకు బాధపడాలా సంతోషపడాలా ఏం అర్థం కాని పరిస్థితిలో ఉంది. తల్లి, నువ్వు సకల సౌకర్యాలు తీర్చుకునేది ఆ ముసలామె కొడుకుతోనేగా, డబ్బు పరంగా కానీ తిండి పరంగా నానా రకాలుగా. భర్త కాబట్టి ఆయన తప్పు లేదు, మరి కోడలు కాబట్టి ఈమెను కూడా సాధాలుగా నువ్వు వాళ్ళ సొమ్ము తింటావు, వాళ్ళ ఇంట్లో ఉంటావు, వాళ్ళ కొడుకుతోని పిల్లలుగా అంటావు, ఏమనంటే నిన్ను నీకు మర్యాద ఇచ్చుడు ఏం లేదు. ఇక నువ్వు పెద్ద యూస్లెస్ పిల్లవు అన్నట్టు. నీలాంటి వాళ్ళు సమాజానికి చీడ పురుగులు, నిన్ను చూసి ఇంకోళ్ళు నేర్చుకుంటారు. యూస్లెస్ పిల్లలు, చదువుకున్న దాన్ని లెక్కున్నావు, బుద్ధి లేదు, మనిషివి కాదు, మైండ్ ఖరాబ్ అయిందా, బువ్వ తింటలేవు, గడ్డి తింటున్నావా, యూస్లెస్ పిల్లలు. అదే మీ తమ్ముడు మీ అమ్మను మీ తమ్ముని భార్య ఎల్లగొడితే ఊరుకుంటావా నువ్వు? అప్పుడు అన్నవా అమ్మ ఎట్ట పోతే మా అమ్మ మా ఇంట్లోనే ఉంటుందా అంటే, నీకు న్యాయం పక్కన వాళ్ళకి న్యాయమా? మనిషిలాగా పుట్టినావు ఇంకా సమాజంలో గాడిద ముఖాలు దొరికిరు. ఓ వెళ్ళిపో, నీకు ఇష్టం లేకుంటే కొడుకు దగ్గర ముసలాం వస్తుంది. ఇంకా సిగ్గు లేకుంటే ఇంకా ఫ్యామిలీతో ఇంకా వాడు మంచోడు ఉన్నాడు, నువ్వు ఆయన కొట్టిస్తున్నావు. యూస్లెస్ ఫెలో. మైండ్ పని చేయాలి, బోధినట్టు పని చేయరు. నువ్వు చేయబట్టి వేరేటోళ్ళు చెడు ఖరాబ్ అవుతారు. భారతదేశ సంస్కృతి ఏంది, మీరు చేసేది ఏంది? ఇంకా పాయింట్ టీ షర్ట్ వేసుకుని అమ్మ చక్కదనానికి ఇంకా దవడలని వలుగుతాయి.